మద్యం స్కాం పై సీట్ అధికారులు నన్ను ప్రశ్నించారని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడారు. నేను గత ఐదేళ్లు మంత్రిగా పనిచేశానని తెలిపారు. మద్యం కుంభకోణంలో నేను ఎవరిపై ఆరోపణలు చేయలేదని పేర్కొన్నారు. సిట్ అధికారులు అడిగిన ప్రశ్నకు ఉన్నది ఉన్నట్లు చెప్పానని తెలిపారు. వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించలేదని వెల్లడించారు.
ఛానల్లో అతను ఎన్ని క్వశ్చన్లు వేసినా దానికి నేను జవాబు చెప్పాను. అంటే ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే మళ్ళీ ప్రెస్ వాళ్ళు నా పైన పడతారు. నేను ఏ విధంగా చెప్పినాను దాన్ని కరెక్ట్గా పెడుతూ రెండు పదాలు యాడ్ చేసి స్కోలింగ్లో ఒక ఎనిమిది రోజులు పెట్టించింది. దీనివల్ల ఆ వాళ్ళకి వచ్చే లబ్ధి ఏమో నాకు అర్థం కాల. నేను దయచేసి మీకు అందరూ కూడా చెప్తున్నాను, ప్రజలకి ప్రభుత్వానికి మంచి చేసేదానికి మన మీడియా ఉంది. దాన్ని ఈ పొద్దు నుంచైనా అవలంబించుకోవాల్సిందిగా అన్ని పత్రిక వాళ్ళకి నేను విజ్ఞప్తి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కేసు వాళ్ళని జైలుకి పంపించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి ఒక్క తూరి ఆలోచించుకోండి. నేను ఇప్పుడు కూడా మళ్ళీ నేను ఇది నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. నా నియోజకవర్గంలో మీరే పోయి చూడండి, ఏ గ్రామాన పోయి అడగండి, ఏ ఊరైనా అభివృద్ధి అయిందా లేదా. జగన్మోహన్ రెడ్డి ప్రభు ప్రభుత్వంలో నేను నా నియోజకవర్గంలో కూడా దాదాపు గుళ్ళు లేదంటే నూట ఇరవై ఐదు గుళ్ళు సైన్ చేసి అది కూడా నైంటీ పర్సెంట్ కంప్లీట్ అవుతూ ఉండదు. రోడ్లు డెబ్బై పర్సెంట్ కంప్లీట్ చేసిన, అదేవిధంగా మన ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ కూడా దాదాపు నూట నలభై ఐదు గ్రామాలకి ట్యాంకులు కట్టించే కార్యక్రమాలు కూడా చేసినాము. ఎందుకంటే క్వశ్చన్లు వేస్తున్నారు, దానికి నీ జవాబు చెప్పింది వాస్తవం. నా దగ్గర ఏంటంటే ల్యాప్టాప్ పెడుతూ ఎంత అబద్ధాలు పెడతారు, దీనివల్ల వాళ్ళకి వచ్చే ఫలితం ఏమిటో నాకు అర్థం కాల. అందులో సాక్షాత్తు భగవంతుడి దగ్గర ఉండే చైర్మన్ ఛానల్స్ కూడా భగవంతుడు.